ఈ రోజుల్లో అయితే వ్యభిచారంకి చాలా ప్రత్యేకత వచ్చేసింది, చాలా వాల్యూ కూడా వచ్చేసింది. ఎందుకు ఇంతగానో బిజినెస్ జరుగుతుంది?
ఇది వ్యాపార నిమిత్తమే జరుగుతుంది ఎక్కువ శాతంగా. ఇందులో ఇంకో చాలా ధర్మ సందేహాల్లోకి వెళ్ళి మాట్లాడితే రంభ ఊర్వశి మేనకాలు ఉన్నారు శాస్త్ర గ్రంథాల్లో, దైవలోకంలో. దేవుళ్ళు వారికి ఏమని ఇచ్చారంటే, ఎవరైనా సుఖభోగాలను అనుభవించాలి అని అంటే, మీరు చూశారు కదా, వాళ్ళు మత్తుపానీయాలు తాగుతూ వాళ్ళు ఆడుతూ ఉంటే వారిని అది చేస్తున్న తాకుతున్న సందర్భం చూస్తాం. అంటే దేవతలోకంలోనే రంభ ఊర్వశి మేనకలకి ఆ బిరుదు ఉన్న ఈ ప్రపంచం అక్కడి నుంచి పుట్టిందే మీరన్న ఈ యొక్క వ్యభిచారం. ఎలా అంటే అమ్మ, శాస్త్రజ్ఞానాల్లో ఒక సాధువుని నేను అది చెప్పకూడదు, కానీ దేవతామూర్తులు దేవతల దగ్గరే రంభ ఊర్వశి మేనకలు వచ్చి శరీరాన్ని చూపిస్తూ నాట్యం చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర లేని అప్రూవల్స్, వాళ్ళ దగ్గర లేని రిస్ట్రిక్షన్స్ ఒక మానవ శరీరం దగ్గర ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే రంభ ఊర్వశి మేనకలు అనేవాళ్ళు భూమండలం పుట్టక ముందు నుంచి అక్కడే ఉన్నారు వాళ్ళు. మన మానవ శరీరానికి వచ్చేసరికి ఏమైపోయిందంటే అమ్మ, ఒక మనిషి అత్యంత బలహీనుడయ్యేది స్త్రీ దగ్గర. కాబట్టి కొంతమంది ఏంటంటమ్మా, ఈ వ్యభిచారం అనేది ఒక ప్యాషనెట్గా చేస్తారు. అంటే వేలు లక్షలు ఇట్లా తీసుకొని ఎప్పుడో ఒకసారి కలుస్తారు. అంటే వెరీ రేర్ కేసెస్లో పోయొచ్చేవాళ్ళు. కంటిన్యూ రెగ్యులర్గా చేసే ఏరియాలు కొన్ని ఉన్నాయి బాంబేలో, అక్కడిక్కడ మనం కొన్ని రెడ్ లైట్ అని అంటుంటారు కదా. ఈ విషయ వివరణలు పోతే ఏమవుతుందంటమ్మా, వాళ్ళకి మీరు అనుకున్న నైపుణ్యత లేదని అర్థం. అంటే ఇప్పుడు రొట్టె కొద్ది పిండి అని అంటాం కదమ్మా, వీళ్ళకి ఏంటంటే ఇది రోజువారీ ఒకరి చేతిలో నుంచి అంత మానిటరింగ్ జరిగే ప్రక్రియ ఇది ఎక్కువ శాతంగా జరుగుతున్నది అన్న ప్రక్రియ అమ్మ. చాలా తక్కువ మంది మీరన్న ఈ వ్యభిచారాన్ని అంటే చాలా గుట్టుగా చేసేవాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద ఈ స్పాస్ నడుపుతారు కదా, పెద్ద పెద్ద సలూన్స్ ఉంటాయి, వీళ్ళు కూడా అవి చేసే పనులే ఉన్నారు. కానీ దానికి అంత ప్రాచుర్యం రావడానికి గల ముఖ్యమైన కారణం ఏం తెలుసా అమ్మ? ఇంట్లో సుఖాన్ని గెలవకపోవడం, భార్యని సరిగ్గా చూసుకోకపోవడం, మద్యం తర్వాత మాంసానికి బాగా బానిస అయిపోవడం, ఉన్న సుఖం మనిషి బాగా తినేసిన తర్వాత ఆ మెదడుకి రిలాక్సేషన్ లేక శారీరకమైన ఒత్తిడికి ఈ శారీరకమైన ఆలోచనలు ఎక్కువై తిరిగే వాళ్ళనే మీరు వ్యభిచారంకి ఎక్కువ ప్రాముఖ్యత వచ్చింది. ఒక పురుషుడు చేయడం వల్లే వచ్చింది, కానీ ఏ స్త్రీ వచ్చేసి ఎంత వ్యభిచారగతి అయినా సరే డైరెక్ట్గా వచ్చేసి అయితే ఎక్కడ ఎవరిని అడగదు కదమ్మా. పురుషుడే ధైర్యం చేసి పోయిన సందర్భమే కదా. కాబట్టి ఏంటంటే ఆడపిల్లలు తప్పు చేశారు, వ్యభిచారానికి అంత ప్రాముఖ్యత వచ్చింది అనడానికి లేదు. ఇక్కడ పురుషుడి ఆధిపత్యం వల్లనే ఆడపిల్లలకి మీరన్న ఆ స్థితిగతులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇక్కడ పురుషుడిది ఎంత తప్పు చూపిస్తామో ఆడపిల్లల విషయంలో కూడా అంతే తప్పు చూపించవచ్చు. వ్యభిచారం ఆడపిల్లలు చేయట్లేరు, మీకు అర్థమవుతుందా? మనుషులు చేస్తున్నారు. ఆడ ఒక మగ.
ఇక్కడ మీరు అన్నారు కదా ఎందుకు వ్యభిచారం వస్తుంది ఆడవాళ్ళ వల్ల అంటే, వ్యభిచారం అనేది ఇద్దరు వ్యక్తి వల్ల వచ్చింది. Sex is made with two souls, not with single soul. కాబట్టి ఏంటంటే పురుషుడిది ఎంత తప్పు ఉందో స్త్రీది అంతే తప్పు ఉంది. కాకపోతే ఒక స్త్రీ ఒక స్థానంలో కూర్చోవడం చేయడం వల్ల వ్యభిచారం అంటున్నాము. ఈ పురుషుడు 10 దగ్గర తిరగడం వల్ల ఆ పేరు ఆయన మోయలేకపోతున్నాడు.
ఓకే, ఇంకొకటి ఏంటంటే కొంతవరకు టాక్ ఎలా ఉంటదంటే వాళ్ళున్న బట్టికే కొంచెం సమాజం ఇలా ఉంది, లేదంటే ఇంకా ఎక్కువ రేప్ కేసెస్ గానీ అవన్నీ జరుగుతుండే.
వాస్తవం. ఇది చాలా ధర్మమధ్యమైన ప్రశ్న. నువ్వు అడిగింది లాజికల్గా అడిగినా కూడా దానికి వాల్యూడ్ ఆన్సర్సే. ఎందుకంటే అమ్మా, వైన్ షాప్స్ ఎన్ని ఉన్నాయి కదా తల్లి, ప్రభుత్వ అధికారంలో వైన్ షాప్స్ క్లోజ్ చేసేయవచ్చు వాళ్ళు, ఎందుకు క్లోజ్ చేయట్లేదు? ధూమపానం నిషేధం అని సిగరెట్ డబ్బాల మీద రాస్తారు, ఎందుకు క్లోజ్ చేయట్లేదు? మద్యపానం తాగకూడదని రాస్తారు సిగరెట్ల మీద కానీ వాళ్ళు కొనుక్కున్న బాటిల్స్ మీద, ఎందుకు వాటిని క్లోజ్ చేయట్లేదంటే అమ్మ మీరన్న ఆ మాటకి, ఒకవేళ అవి క్లోజ్ చేస్తే ఒక వీధికి 3 పడతాయి ఇలాంటివన్నీ తాగే స్థావరాలు. అద్దుపద్దు ఉండదు కదా, అడిగేటోళ్ళు ఎవరు ఉండేసరికి చిన్నవాడి నుంచి పెద్దవాడు, ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా తాగగలుగుతారు. అలాగే ఈ రిస్ట్రిక్షన్స్ విషయంలో వస్తే కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఆపడం అనేది లేకపోతే అమ్మ ఒక హద్దు పెట్టారు కాబట్టి ఈ సిస్టమ్ నడుస్తుంది ఇక్కడ. ఒకవేళ సిస్టమే లేకపోతే ఎవరికి వాళ్ళ సిస్టాన్ని పెట్టుకోవచ్చు కదమ్మా. కాబట్టి నువ్వు అడిగినది విషయం ఏంటంటే అది కొంచెం లాజిక్గా అడిగిన ప్రభుత్వాన్ని కదిలించే ప్రశ్న ఇది. ప్రభుత్వం ఎందుకు తీసేయట్లేదంటే అమ్మ ఈ వైన్ షాప్స్ ఇవన్నీ అవి తీసేస్తే వీధికో వైన్ షాప్ అయిపోతుంది. ఇప్పుడన్నా వీధి చివరిలో ఒక వైన్ షాప్ ఉంది, అందుకు తీయట్లేరు. ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగారు ఇన్ని రోజుల్లో
వీధికో వైన్ షాప్ ఎలా అవుతుంది?
అప్పుడు లీగల్గా అథారిటీస్ ఉండవు కదా. ఇక ప్రభుత్వం ఏం చేసింది, నీకు ఆప్షన్ పెట్టింది తల్లి. ఆప్షన్ పెట్టి తిరుమల అని ఏడో లేకపోతే ఇంకేదో అని ఆడ మూలకు పెట్టుకోరైనా ఊరు చివర్లా అని పెట్టింది. ప్రభుత్వమే తాగకూడదు అని అంటే మరి దొంగల్ని ఎవరు పట్టుకుంటారు? ఎవడింట్లో వాడు వైన్ షాప్ పెట్టుకొని అమ్ముకుంటాడు కదా. అలా అమ్ముకుంటే ఎక్కువ యువత చెడిపోతుంది, ఎక్కువ మంది తాగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని వాళ్ళు రిస్ట్రిక్టెడ్గా దాన్ని పెట్టి పెట్టారమ్మా. ఇది చాలా నువ్వు అడిగిన క్వశ్చన్, మనం కొంచెం కాంట్రవర్సీలో కూర్చున్నా కూడా we can win it. నువ్వు కూర్చోవచ్చు ఈ క్వశ్చన్తోనే, ఎందుకని గెలుస్తావు. ఎందుకంటే ప్రభుత్వంలో పెద్ద పెద్ద వాళ్ళు అడిగిన ప్రశ్న, మనం క్లోజ్ చేసేస్తే ఇండియా మొత్తం బాగుపడుతుంది కదా అని అంటే, కొంతమంది నైపుణ్యత ఉన్న వాళ్ళు చెప్పారు ఇండియా బాగుపడదు, ఇండియా చెడిపోతుంది. ఎట్లా చెడిపోతుంది అంటే, ఈ రోజు నువ్వు ఆక్షన్ పెట్టి కొన్ని కోట్లు పెట్టి ఆ వీధి చివరలు అమ్ముతున్నావు, ఆయన వచ్చి కొనుక్కొని పోతున్నాడు. అదే నువ్వు లీగల్గా లేకపోతే వాడు ఎవరింట్లో వాడు కొనుక్కొచ్చుకుంటారు, అది ఎక్కడి నుంచి కొనుక్కొచ్చుకుంటారంటమ్మా, అందరు దొంగలే కదా, ఇదంతా బ్లాక్లో సప్లై అయిపోతుంది కదా. అందుకని వ్యాపార నిమిత్తం కొన్ని రిస్ట్రిక్షన్ జరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నాం. అందుకని నువ్వు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే ప్రభుత్వం చాలా బలంగానే ఉంది మన వెనక ప్రయత్నం.